Hello hi friends, welcome back to Yeshu creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. మీరు ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు కట్ వర్క్ ఎట్లా కట్ చేసుకోవాలి అని చెప్పి. ఎవరైనా చూడకపోయింటే ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. అది స్టిచ్చింగ్ వీడియో అండి ఇది. సో మనం కట్ వర్క్తో చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని దానిపైన లైనింగ్కి నేను అటాచ్ చేశానండి. బర్కం పీస్ అనేది కట్ చేసుకొని ఐరన్ చేసుకున్న స్టిఫ్ అయిపోతుంది అట్లానే. సో నేను అట్లనే నీట్గా కుట్టేసుకుందాం. మనము కట్ వర్క్ ఎట్లయితే వచ్చిందో అట్లానే నీట్గా కుట్టేసుకుందాము. పాదం చూసారు కదా, నేను ఎట్లా కుడుతున్నానో మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి మనము. కట్ వర్క్ ఏదో అంత కష్టమేం లేదు. చూసారు కదా, పాదం పైకి లేపుకుంటూ కుట్టాలండి మనం. కట్ వర్క్ లానే నీట్గా వేయాలి కుట్టు. అటు ఇటు అయినా కూడా మనం టర్న్ చేసుకున్నప్పుడు సేమ్ మనం ఇప్పుడు ఎట్లా స్టిచ్ చేస్తున్నామో అట్లానే వస్తుంది టర్న్ చేస్తే కూడా. అందుకనే మనం కట్ వర్క్ ఏదైతే బర్కం పీస్ వేసుకున్నామో దాని మీదే కుట్టుపడేలాగా రౌండ్గా కుట్టుకోవాలి. మొత్తం కుట్టేసుకున్న తర్వాత నేను చూపిస్తాను అండి. సో నేను పిన్స్ కూడా పెట్టలేదండి, నేను అట్లనే డైరెక్ట్గా స్టిచ్ చేసేస్తున్నా. బిగినర్స్ ఎవరైనా కట్ వర్క్ కుడుతుంటే కనుక ఖచ్చితంగా పిన్స్ పెట్టుకోండి, ఎందుకంటే అటు ఇటు తిరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అటు ఇటు జరిగిపోయి క్లాత్ ఒక దగ్గర పడిపోతుంది. సో మనం కట్ చేసేసుకుందాము. పావించు గ్యాప్ ఉంచేసుకొని కట్ చేసేసుకుందాము. ఎక్కువ ఉంచొద్దండి, అలాగని తక్కువ కూడా ఉంచొద్దు. పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకంటే తక్కువ పెడితే ఏమవుతుందంటే మనం 3-4 వాషెస్కి ఏమవుతుంది, ఊడిపోతుందండి, మొత్తం వచ్చేస్తుంది. అదే ఎక్కువ పెడితే టర్న్ తిరగదు నీట్గా. సో నేను పావు ఇంచు పెట్టుకొని టక్స్ చూసారు కదా పెట్టేసుకుంటున్నాను. నేను డబల్ స్టిచ్ వేసుకున్నానండి, నేను వీడియోలో చూపించలేదు. సో నేను డబల్ స్టిచ్ వేసుకున్నాను. డబల్ స్టిచ్ దేనికైనా సరే వేసుకోవాలి, అప్పుడే కరెక్ట్ ఉంటుంది నీట్గా, లేకపోతే ఊడిపోతాయండి అన్నీ కుట్లు అనేది ఒక్కటే వేసుకుంటే. చూసారు కదా, నేను ఒకటే స్టిచ్చింగ్లో చూపించాను, ఇంకోటి చూపించలేదండి. ఐరన్ చేసేసుకున్నాను నేను స్టిచ్ చేసిన తర్వాత. ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు మనం మొత్తం కుట్టేసుకుందామండి, నీట్గా చుట్టూ కుట్టేసుకుందాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదండి. మీరు లైక్ చేస్తేనే నా బూస్టప్ కనిపిస్తుంది, మరిన్ని వీడియోస్ నాకు చేయాలని అనిపిస్తుంది. చూస్తారు కదా, నీట్గా కుట్టేసుకుందాము. కుట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకొని బ్యాక్ టక్స్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము, కుట్టిన విధంగా కట్ చేసేసుకుందాము. హెచ్చు తగ్గులు ఏం రాకుండా నీట్గా మనం లైనింగ్ ఏదైతే కుట్టామో దాని పక్క నుంచి కట్ చేసేసుకోవాలండి. లైనింగ్ మీద ఎప్పుడు కూడా కొంచెం కూడా కట్ చేయొద్దు, ఎందుకంటే మనమే లైనింగే కరెక్ట్గా కట్ చేసుకుంటాము. మనం లైనింగ్ మీద కానీ వచ్చేసిందంటే బ్లౌజు చిన్నగా అయిపోవడం ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇప్పుడు మనం టక్స్ పెట్టేసుకుందాము. నేనైతే 4.5 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి టక్స్.
4, 4.5, 3, 3.5 అట్లా పెట్టుకోవచ్చు. నేనైతే 4.5 ఇంచెస్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే కింద హాఫ్ ఇంచు స్టిచ్ పోయినా 4 ఇంచెస్ బ్యాక్ టక్స్ ఉంటాయని నేను అంత చూసారు కదా, నేను చూపిస్తున్నాను. 4.5 పెట్టుకుంటున్నా. 4.5 పెట్టేసుకుందాము. పెట్టేసుకొని రఫ్ లాగేసుకుందామండి. అక్కడ రఫ్ లాగేసుకున్న తర్వాత రెండు నేను స్టిచ్ చేసేసాను, చూసారు కదా. ఇప్పుడు మనం మిడిల్లో డిజైన్ ఎట్లా స్టిచ్ చేయాలి చూద్దాము. గ్యాప్ వస్తుంది అక్కడ, ఆ గ్యాప్లో డిజైన్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. నాకు ఒక 2 సైడ్ బార్డర్ వచ్చిందండి. వన్ సైడ్ బార్డర్ ఏమో హ్యాండ్స్కి వేసాను, ఇంకో సైడ్ బార్డర్ ఏమో మనం బ్యాక్ డిజైన్ పెట్టుకుందాము అని చెప్పి కట్ చేసుకున్నాను. చూసారు కదా, కింద బరకము మెయిన్ ఫ్యాబ్రిక్, దానిపైన లైనింగ్ వేసుకొని చుట్టూ కుట్టేసుకొని టర్న్ చేసేసుకుందాం మనము. టర్న్ చేసేసుకొని ఐరన్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవడమేనండి. నేను ఈ వీడియో ఇది చిన్న క్లిప్ అనేది షేక్ అయిందండి, నేను ఆ వీడియో చూసుకోలేదు, ఎడిట్ చేసినప్పుడు డిలీట్ చేశాను. సో అది ఎట్లా యాడ్ అయిందో అర్థమవుతలేదు. చూసారు కదా, మనం ఇప్పుడు ఐరన్ చేసేసుకుందాము. ఐరన్ చేసుకున్న తర్వాత పైనుంచి స్టిచ్ వేసేసుకుందాం. నీట్గా స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి. స్టిచ్ వేసేసుకుందాము. అది లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. పైకి లోపలికి ఖర్చు ఏం కనిపించకుండా లోపలికి చిన్నగా మంచిగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకుందాం పైనుంచి. అది ఇంకో బోర్డర్ కూడా నేను స్టిచ్ చేశానండి, అది నేను చూపించలేదు. సేమ్ ఇట్లానే అండి ఇంకో బోర్డర్ కూడా. ఆ బోర్డర్ పైకి వస్తుంది, బోర్డర్ కిందకి వెళ్తుంది అంతే. నేను ఇప్పుడు ఎట్లా అటాచ్ చేయాలో దానికి చూపిస్తాను. అట్లా పెట్టేసుకొని క్రాస్గా పిన్స్ పెట్టేసుకోవాలి. చూసారు కదా, దానికి దానికి పెట్టేసుకొని నేను స్టిచ్ చేసేసుకున్నాను మిడిల్లో బోర్డరు. షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి నేను ఈ బార్డర్ ఎట్లా స్టిచ్ చేయాలి బ్యాక్ డిజైన్ అనేది. ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి, చూడండి. ఇట్లా మనం పిన్స్ పెట్టుకున్నా కదా, పిన్స్ పెట్టుకున్న అలానే అట్లానే కుట్టాలండి. నీట్గా కట్ వర్క్ మీదే కుట్టు రావాలి. అటు ఇటు వచ్చినా కూడా మంచిగా కనిపించదండి బ్యాక్ పార్ట్ అనేది. మనం నీట్గా కుట్టేసుకుందాము. టూ సైడ్ నీట్గా స్టిచ్ చేసేసుకుందాము. పాదం పైకి లేపుకుంటూ నీట్గా కుట్టు కట్ వర్క్ మీద పడేలాగా స్టిచ్ చేసుకుంటున్నాను నేను. చూసారు కదా, మనము అక్కడ బీడ్స్ కుట్టుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్గానే ఉంచుకోవచ్చు అండి. బీడ్స్ కుట్టుకుంటే ఏంటంటే ఇంకా నీట్గా ఉంటుంది, మంచిగా ఉంటుందండి బ్లౌజ్ లుక్ అనేది. నేనైతే నాకు బీడ్స్ అవైలబుల్ లేవు, సో నేను కుట్టలేదు. మీరు ఇదే డిజైన్ కుట్టుకుంటే కనుక మీరు ఆ కట్ వర్క్ మధ్యలో బీడ్స్ కుట్టేసుకోండి, చాలా బాగుంటుంది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది. మనం ఇట్లా డిజైన్ చేసామంటే కనుక 600 నుంచి 700 చార్జ్ చేయొచ్చండి డిజైన్ పెట్టాం. ఎందుకంటే మన కష్టము ఎక్కడ పోదు. మనం ఎంత నీట్గా కుడితే అంత మనీ తీసుకోవచ్చు మనము. నీట్నెస్సే ఫస్ట్ ముఖ్యమండి మన కస్టమర్ అట్రాక్ట్ అవ్వడానికి. బ్లౌజు నీట్గా స్టిచ్ చేయాలి. ఎండ్ ఆఫ్ the day మనం టైం టు టైం ఇచ్చేసేయాలి, అప్పుడే మనకి కస్టమర్లు అనేది మంచిగా వస్తారు. చూసారు కదా, సేమ్ టూ సైడ్ కూడా అట్లానే స్టిచ్ చేసేసుకుందాము. స్టిచ్ చేసేసుకున్నాక దారాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి.
స్టిచ్ చేసుకుని దారాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకుందాం నీట్గా మనము. నేను డబల్ స్టిచ్ వేసుకుంటున్నానండి. ప్రతి వీడియోలో నేను ఒకటే చెప్తాను మీకు, డబల్ స్టిచ్ వేసుకోవాలి. నేను మీకు చూపించట్లేదు అంతే, కానీ నేను డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. చూసారు కదా, ఫోల్డ్ చేస్తే బ్యాక్ అంత వచ్చింది, ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడ నాకు హెచ్చు తక్కువలు ఏం రాలేదు. హెచ్చు తక్కువలు వస్తే మనం ఎడ్జెస్లో కట్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లము. ఎక్కువ కూడా ఏం రాదండి, కొంచెమే వస్తుంది హెచ్చు తక్కువలు వస్తే కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టుకుందామండి మనము. సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఇట్లా మనం పాదం పైకి లేపుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్, దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని చూసారు కదా, సేమ్ ఇంతే. దీన్ని కూడా ఐరన్ చేసేసుకోవాలి మనం. లైనింగ్కే ఐరన్ చేసేసుకున్నామంటే కనుక స్టిఫ్ అయిపోతుందండి అది, ఎందుకంటే వన్ సైడ్ దానికి గమ్ ఉంటుంది, సో దానివల్ల స్టిక్ అయిపోతుంది కట్ వర్క్ అనేది. ఐరన్ చేసుకుంటే మనం ఏదైనా డిజైన్ కుట్టినప్పుడు స్టిక్ అయి ఉంటుంది కాబట్టి మనకి చాలా ఈజీగా అయిపోతుంది. లేకపోతే అది జరిగిపోవడము చాలా సతాయిస్తుంది. ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కట్స్ పెట్టేసుకుందాము. కట్స్ పెట్టేసుకొని డబుల్ స్టిచ్ వేసుకొని తిప్పేసుకుందామండి. టర్న్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసేసుకుందాము. నేను ఒకటే చూపించానండి ఈ వీడియోలో, రెండు కుట్టలేదు, ఒకటే చూపించాను వీడియోలో స్టిచ్ చేసింది. టర్న్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నా. ఐరన్ చేసేసుకున్న తర్వాత తిప్పేసుకుందాము. ఇది ఇంకోటి అండి, నేను వీడియో అది నేను డిలీట్ చేసిన అనుకున్నా, లేదండి చేయలేదు, రెండు చూపించిన నేను వీడియోలో, సారీ అండి. ఆ క్లిప్ మిస్ అయింది అనుకున్నా, లేదు ఉంది. చూసారు కదా, ఇది ఇంకొక సైడ్ది, రెండు సేమ్ అట్లనే టర్న్ చేసేసుకొని తిప్పిన తర్వాత ఐరన్ చేసుకొని మీకు చూపిస్తాను రెండు ఎట్లా వచ్చినాయి ఏంటని. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. రెండు సేమ్ అట్లా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనం టక్స్ పెట్టేసుకుందామండి. నేను 2.5 ఇంచెస్ పెట్టుకున్నాను టక్స్. నేను ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నా. అది 2.5 ఇంచెస్కి నేను ఫోల్డ్ చేసుకొని దాన్ని గీసాను కదా, మీకు కనిపిస్తుంది కదా. షోల్డర్ కాడ క్రాస్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవడమేనండి, రఫ్ లాగాలి. ఇప్పుడు కూడా సేమ్ బ్యాక్ ఫ్రంట్ది హాఫ్, పైనది హాఫ్ ఇంచ్ ఉంచుకొని స్టిచ్ చేసుకోవాలి. నేను అక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే హాఫ్ ఇంచ్ ఉంచుకొని స్టిచ్ చేస్తే ఏంటంటే లెవెల్ ఉంటుంది నీట్గా. అట్లా స్టిచ్ చేసేసుకుందాము. ఇప్పుడు మెయిన్ టక్స్కి పట్టుకుంటే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ సంక కాడ స్ట్రైట్ వచ్చేస్తుంది. మీకు గమనిస్తుందని అనుకుంటున్నా, కనిపిస్తుందని. చూసారు కదా, నేను ఇలా లాగి పట్టుకోగానే అది వచ్చేసింది. సేమ్ అట్లానే కుట్టేసుకోవాలండి. టక్స్కి టక్స్కి మధ్యలో 2 ఇంచెస్ 2.5 2 ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. చూసారు కదా కప్ సైజ్ అనేది ఎలా కూర్చుందో నీట్గా అసలు. ఇప్పుడు ఇది కూడా కుట్టేసుకుందాం ఇంకోటి కూడా.
రెండు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఏమైనా వస్తే దారాలు ఏమైనా వస్తే కట్ చేసేసుకోండి. ఇది కూడా అంతేనండి, సేమ్ 2.5 ఇంచెస్కి ఫోల్డ్ చేసేసుకొని నేను ఒక టక్స్ పెట్టేసుకున్నాను కటింగ్లో నేను ఆల్రెడీ. సేమ్ అక్కడ కూడా 2.5 ఇంచెస్ స్ట్రైట్ పెట్టేసుకొని రఫ్ లాగేసి కుట్టేసుకుందాము. అది ఇక్కడ కూడా అంతేనండి, హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. ఏది పెట్టుకోవాలంటే కనుక మన ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. చూసారు కదా, ఇది మెయిన్ది టక్స్ కార్డ్ పట్టుకుంటే స్ట్రైట్ అట్లా గుంజితే అట్లా వచ్చేస్తుంది. కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్ కొంచెం వస్తుందండి బయటది, సో స్కిప్ చేసేసేయండి అది. ఇప్పుడు మనం అట్లా పెట్టేసుకొని టక్స్ పెట్టేసుకుందాము. రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను అండి రెండు ఎంత నీట్గా వచ్చినాయి. కప్ సైజెస్ అనేది నీట్గా కూర్చుంటుంది కప్పు మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత. మీకు ఈ వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నాను నేను డీటెయిల్గా. రెండు అండి ఇవి చూసారు కదా ఎంత లెవెల్ వచ్చిందో, అది మన హెచ్చు తగ్గులు ఏం రాలేదు, లెవెల్ వచ్చింది. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పై కింద పెట్టేసుకొని లైనింగ్ పైన పెట్టేసుకొని కుట్టుకుందాము. స్ట్రైట్గా ఒకటి కుట్టేసేసుకుందాం ఫస్ట్. నాకు ఆడ మెయిన్ ఫ్యాబ్రిక్ క్రాస్ ఉందని అట్లా పెట్టుకున్నానండి. ఎప్పుడైనా సరే స్ట్రైటే పెట్టుకోవాలి. క్రాస్ పెట్టుకున్నామంటే కనుక క్రాస్ బెల్ట్ అనేది క్రాస్కి వచ్చేస్తుంది, మనం వేసుకుంటే బ్లౌజు సరిగ్గా కూర్చోదు. స్ట్రైట్ పీసెస్ కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను డబల్ స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు ఆ లైనింగ్ మీద పడేదట్టే మనం కుట్టు వేసేసుకుందాము. లైనింగ్ మీద పడేదట్టే కుట్టు వేసేసుకొని నీట్గా స్టిచ్ చేసేసుకుందామండి. స్టిచ్ వేసుకొని టర్న్ చేసేసుకుందాము. టర్న్ చేసుకున్న తర్వాత కూడా పై లైనింగ్ ఏమంటారు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా కుట్టు వేసుకోవాలి. వేసుకుంటే నీట్గా ఉంటుందండి బ్లౌజ్ అనేది. అది కూడా పావు ఇంచ్ కంటే ఇంకా తక్కువ స్టిచ్ చేసుకోవాలి, గ్యాప్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్ట్రైట్గా కూడా రావాలండి కుట్టు, ఎందుకంటే మనకి స్ట్రైట్ వస్తేనే ఫినిషింగ్ నీట్గా ఉండేటండి. వంకర వంకర వస్తే అసలు ఆ ఫినిషింగ్ నీట్గా ఉండదు బ్లౌజ్ వేసుకున్న తర్వాత, కస్టమర్ కూడా ఇష్టపడరండి. స్ట్రైట్ రావాలి స్టిచ్చింగ్ అనేది. చూసారు కదా నేను ఎట్లా స్టిచ్ చేస్తున్నానో. ఇంకోటి కూడా మనం అట్లానే పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకోటి కుట్టేసుకుందాము. ఇది ఏమవుతుందంటే ఆల్రెడీ నేను అది చూపిస్తా చూడండి మీకు. ఇంకొంచెం నాకు కొంచెం ఎగస్ట్రా వచ్చింది అని చెప్పి చూస్తున్నాను నేను. అది కూడా నేను కట్ చేసేసుకుంటున్నానండి, వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. నేను రెండు ఇంకోటి కూడా కుట్టేసిన అండి, చూపించలేదు. ఆపోజిట్ ఆపోజిట్ రావాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు లైనింగ్ లైనింగ్ కలవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలవాలి, అప్పుడే కరెక్ట్ వస్తుందండి మనకి. లేదంటే రెండు టూ సైడ్ అయిపోతుంది. చూసారు కదా, అట్లా పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని ఒకటి వదిలేయాలండి మనము. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టే స్టిచ్ చేసుకోండి. ఇండివిజువల్ స్టిచ్చింగ్ అంటారు దీన్ని. అంటే లోపలికి వెళ్ళిపోతుంది కుట్టు, అది ఏమంటారు ఖర్చు అనేది బయట కనిపించదు మీకు, నీట్గా కూడా ఉంటుంది బ్లౌజు. కొంతమంది ఏంటంటే బయటకు కుట్టేస్తారు. సో నేను అట్లా నేర్చుకోలేదండి, నేను ఇట్లానే నేర్చుకున్నా, నేను ఇట్లానే కుడతాను, నాకు వచ్చినట్టే నేను కుడతాను నా మెథడ్లోనే. నేను ఇట్లా కుడితేనే చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజు. అక్కడ నాకు దారం తెగిపోయింది, సో నేను దారం పెట్టుకుంటున్నా. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. మనం స్టిచ్ అయిన తర్వాత కూడా ఒకసారి ఐరన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. సేమ్ ఇంక అట్లా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఈ స్టిచ్కి ఆ లైనింగ్కి కలవాలి. మన క్లాత్ కూడా పట్టకుండా కుట్టుకోవాలండి. లోపల క్లాత్ పట్టిందంటే కనుక టర్న్ చేసుకుంటే అవ్వదు. చూసారు కదా నేను చూపిస్తున్నాను, అట్లనే స్టిచ్ చేసేసుకోవాలి. పావించి గ్యాప్లోనే స్టిచ్ చేసుకోవాలి మనము. అట్లానే నీట్గా చూసుకుంటూ లోపలికి తోసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత టర్న్ చేసేసుకుందాం మనము. ఇట్లా టర్న్ చేసేసుకుంటే కనుక అది వచ్చేస్తుందండి సీదా. టర్న్ చేసేసుకున్న తర్వాత చూసారు కదా ఎట్లా వచ్చింది అనేది నీట్గా. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు మన హ్యాండ్స్ చూద్దాము. ఒకటే స్టిచ్ చూపించిన నేను. హ్యాండ్స్ నేను అది ఇంటూ మార్క్ పెట్టుకున్నా కదా, ఇంటూ మార్క్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, పైకి ఉండొద్దండి. టర్న్ చేస్తే పైకి వస్తుంది, అంటే అది సీదా ఉన్నట్టు అనమాట. నేను టక్స్ ఫ్రంట్ పార్ట్ టక్స్ పెట్టుకున్నందుకు చూసారు కదా, మనం ఇట్లా స్టిచ్ చేసేసుకుందాము. దీన్ని కూడా కట్ వర్క్ ఇచ్చే హ్యాండ్స్ కూడా నేను హ్యాండ్ నీట్గా కుట్టేసుకుందామండి. నేను ఈ వీడియోలో జాయింట్స్ చూపించట్లేదండి, లెంతీ వీడియో అయిపోయిందని. నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా జాయింట్ ఎలా చేసుకోవాలి ఏంటని. హ్యాండ్స్ కూడా నేను డబల్ కట్ వర్క్ హ్యాండ్స్ ఇచ్చానండి, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. షార్ట్ వీడియో పోస్ట్ చేస్తా, చూడండి ఎవరైనా చూడకపోయి ఉంటే. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే. ఇట్లా నీట్గా కట్ చేసేసుకొని కుట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకుందామండి మనము. కట్ చేసేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. పాదం ఎప్పుడైనా సరే పైకి లేపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి మనము. అప్పుడే కట్ వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా నేను ఎట్లా స్టిచ్ చేస్తున్నాను ఏంటో అని గమనించండి. వీడియో అంతా చూస్తేనే మీకు అర్థమవుతుందండి ఎవరైనా బిగినర్స్ చూస్తుంటుంటే. ఎందుకంటే వీడియో అంతా చూడకపోతే స్కిప్ చేస్తూ చూస్తే అసలు అర్థం కాదు, మీరు స్టిచ్ చేయలేరు కూడా. నేను తొందరలోనే 30 days cutting 30 days challenge నేను వీడియో చేస్తాను. కటింగ్ వీడియోస్ డీటెయిల్గా ఇంకా చాలా డీటెయిల్గా అర్థమయ్యేలాగా నేను వీడియోస్ పోస్ట్ చేస్తానండి. ఓకే అండి, బాయ్ బాయ్. ఈ రోజుకి ఇంతే వీడియో, బాయ్ బాయ్.